Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. సీఎం Chandrababu ఈరోజు ఢిల్లీ వెళ్ళనున్నారు. ప్రధాని మోదీతో పాటు కేంద్ర మంత్రులు కలవనున్నారు. సో ఏపీకి సంబంధించిన కీలక ప్రాజెక్టులపై చర్చలు కూడా జరుపుకుంటారు. మరోవైపు ఏపీలో కేంద్ర ప్రాజెక్టుల ప్రారంభోత్సవానికి సంబంధించి ప్రధాని మోదీని ఆహ్వానించనున్నారు. అదే సమయంలో ఢిల్లీలో ఓ మీడియా ఏర్పాటు చేసిన సదస్సులో సైతం Chandrababu పాల్గొని దాని తర్వాత రోజంతా ఆయన బిజీగా ఉన్నారు. సో ఆ తర్వాత రేపు మహారాష్ట్ర కూడా వెళ్ళనున్నారు. అక్కడ ఎన్డీఏ కూటమి తరపున ఎన్నికల ప్రచారం చేయనున్నారు ఏపీ సీఎం Chandrababu. ప్రస్తుతం ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీకి చాలా కీలక భాగస్వామ్యం చెప్పుకోవాలి. ఈ తరుణంలో మహారాష్ట్ర ఎన్నికల్లో ప్రచారం చేయాలని Chandrababuను కేంద్ర పెద్దలు కోరారు. సో మహారాష్ట్రలో తెలుగు మూలాలు ఉన్న ప్రాంతాలు చాలా ఉన్నాయి. అక్కడ తెలుగు వారు కూడా చాలా అధికంగా ఉన్నారు. గెలుపోటములు నిర్దేశించే స్థాయిలో కూడా తెలుగువారు ఉన్నారంటే అతిశయోక్తి కాదు. ఈ తరుణంలో బీజేపీ అగ్రనేతలు Chandrababuను ఆశ్రయించినట్టు తెలుస్తుంది. తెలుగు ప్రజలు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో Chandrababu పర్యటిస్తే ఫలితం ఉంటుందని అంచనాకు వచ్చారు. Chandrababuను కోరడంతో ఆయన సమ్మతించారు. ఈరోజు ఢిల్లీ పర్యటన ముగించుకొని తిరుగు ప్రయాణంలో మహారాష్ట్ర వెళ్ళనున్నారు Chandrababu. సో ఆ తర్వాత మహారాష్ట్రలో బీజేపీ క్లిష్ట పరిస్థితిలో ఉంది. అక్కడ తిరుగుబాటు శివసేన ఎన్సీపీలతో కలిసి పోటీ చేస్తుంది. అక్కడ గెలవడం బీజేపీకి చాలా ముఖ్యం కూడా. సో మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలతోనే జాతీయ రాజకీయాలు ముడిపడి ఉంటాయి. ఇటువంటి సమయంలో ఏ చిన్న అవకాశాన్ని కూడా జార విడుచుకోకూడదని బీజేపీ భావిస్తుంది. అందుకే తెలుగు ప్రజలు ఎక్కువగా ఉండే కాన్స్టిట్యున్సీలో Chandrababuతో పాటు పవన్తో కూడా ప్రచారం చేయించాలని చూస్తుంది. మొన్న పవన్ ఢిల్లీ వెళ్ళినప్పుడు అమిత్ షా అదే కోరినట్టు సమాచారం. విపరీతమైన స్టార్డమ్ ఉన్న Pawan Kalyan ప్రచారం చేస్తే తెలుగు కాన్స్టిట్యున్సీలో ప్రభావం ఉంటుంది. అందుకే తెలుగు నేతలు ఇద్దరిని కేంద్ర పెద్దలు సాయం కోరినట్టు తెలుస్తుంది. సో ప్రస్తుతం తెలుగుదేశం పార్టీకి కేంద్ర పెద్దలకు నమ్మదగిన మిత్రపక్షంగా మారింది. ఎన్డీఏ పరంగా ఏపీ అభివృద్ధికి కేంద్రం సహకరిస్తుంది. Chandrababu సైతం రాజకీయ పరంగా కంటే రాష్ట్ర అభివృద్ధికి ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇప్పటికే అమరావతి రాజధాని నిర్మాణానికి కేంద్రం 15,000 కోట్ల రూపాయల సాయం అందించింది. పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి ప్రాధాన్యత ఇస్తుంది. సో విశాఖలో ప్రత్యేక రైల్వే జోన్ కూడా సానుకూలంగా మారింది. ఏపీలో రోడ్లు, రైల్వే ప్రాజెక్టులకు సైతం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఏపీకి కేంద్రం ప్రాధాన్యత ఇస్తున్న క్రమంలో ఎన్డీఏకు అన్ని విధాల అండదండలుగా ఉండాలని Chandrababu భావిస్తున్నారు. సో ఎన్డీఏలో యాక్టివ్ పార్ట్నర్గా ఉన్న Chandrababu మహారాష్ట్ర ఎన్నికల్లో ఎంతవరకు ప్రభావితం చేస్తారో చూడాలి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.